Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే అమ్మవారికి మనం రెండో రోజు నైవేద్యంగా పెట్టే పులిహోరని ఎంతో ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి అమ్మవారికి నైవేద్యం పెట్టే ఈ పులిహోరని చాలా సింపుల్గా అలానే తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేయాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ టైంలోనే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అచ్చం గుడిలో చేసిన పులిహోరలానే ఉంటుంది. మరి ఈ పులిహోర తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. అయితే దానికోసం ముందుగా మనం రైస్ని ఉడికించాలండి. మరి రైస్ని నేను ఇక్కడ 1.5 కప్ని తీసుకుంటున్నాను. అంటే సుమారుగా 350 గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాక ఇప్పుడు దీనిలో వాటర్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టాలి. ఇక్కడ నేను రైస్ని వార్పన్నం కోసం ఇంత వాటర్ని వేసి స్టవ్ పైన పెట్టాను. మీకు కావస్తే రైస్ని కుక్కర్లో కూడా వండుకోవచ్చండి. కుక్కర్లో అయితే కప్పుకి 2 కప్పులు చొప్పున కప్పున్నరకి 3 కప్పుల వాటర్ని వేసుకొని ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రైస్ ఉడికిపోతుంది. మరి ఇక్కడ మనం పులిహోరకి రైస్ని ఎలా ఉడికించుకోవాలంటే రైస్ని కొంచెం పలుకుగా ఉడికించాలండి. మరీ బాగా మనం తినే రైస్లా కాకుండా కొంచెం పలుకుగా దీన్ని రైస్ని ఉడికించుకున్నట్టయితే పులిహోర చాలా బాగా వస్తుంది. ఇక్కడ మీరు వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, ఈ విధంగా రైస్ని ఉడికించుకోవాలి. ఇంకా రైస్ని మీరు కుక్కర్లో వండకుండా అలానే వార్పు కూడా వేయకుండా ఈజీగా వండాలి అనుకునేటట్లయితే ఇలా రైస్ని కొంచెం పలుకుగా ఉడికించుకుంటే పులిహోర ముక్కలు కాకుండా ఉంటుంది. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రైస్ని ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి ఇంత చింతపండును తీసుకొని నానబెట్టాలండి. ముందుగా చింతపండును ఒకసారి వాటర్లో వాష్ చేసుకున్నాక తర్వాత నానబెట్టుకోవాలి. 350 గ్రామ్స్ రైస్కి ఇంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇలా చింతపండును ఒకసారి వాష్ చేసుకోవడం వలన చింతపండు పైన ఉండే ఇసుక ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోతాయి అన్నమాట. తర్వాత దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసి చింతపండును ఒక నిమిషం పాటు నానబెట్టాలి. చింతపండు బాగా నానిన తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చింతపండు నుంచి చింతగుజ్జును వేరు చేయాలి. ఇలా చింతపండు గుజ్జు తీసుకున్నాక దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, ఈ విధంగా చింతగుజ్జును తీసుకోవాలి. మనం ఇలా తీసుకునేటప్పుడు చింతపండు తొక్కలు లాంటివి ఏమైనా దానిలో పడినా పర్వాలేదండి. ఎందుకంటే మనం ఈ చింతగుజ్జుని మరోసారి స్ట్రైనర్లో వేసి వడకడతాం కాబట్టి చింతతొక్కు పడినా ఏమీ కాదు. మరికొంచెం వాటర్ని వేసి చింతపండు నుంచి చింతగుజ్జును తీసుకోవాలి. ఒక్క నిమిషం పాటు మనం ఇలా పిసికామంటే చక్కగా చింతగుజ్జు అంతా వేరైపోతుంది. ఇప్పుడు మరోసారి ఈ చింతగుజ్జును అంతటిని కూడా ఆ బౌల్లో తీసుకోవాలి.
ఈ విధంగా మనం 3 సార్లు చేసామంటే చింతపండులో ఉండే చింతగుజ్జు అంతా కూడా వచ్చేస్తుందండి. అలానే గుజ్జులో కూడా కొంచెం చింత తొక్కలు ఉన్నాయి కాబట్టి మనం వడకట్టుకోవాలి. దీనిని ఒకసారి వడకట్టుకున్నామంటే దీనిలో ఉండే తుక్కు ఏదైనా ఉన్నా కానీ మొత్తం వచ్చేస్తుందన్నమాట. ఇక్కడ మరో విషయం ఏంటంటే మనం చింతపండుని పులిహోర కోసం తీసుకునేటప్పుడు మంచి చింతపండునే తీసుకోవాలండి. ఇసుక ఎక్కువగా ఉన్నది, తుక్కు ఎక్కువగా ఉన్నవి తీసుకోకూడదు. ఇసుక లేని చింతపండుని తీసుకున్నట్లయితే పులిహోర కూడా చాలా బాగుంటుంది. అదే మీరు తీసుకున్న చింతపండు కొంచెం ఇసుక ఎక్కువగా ఉన్నట్లయితే మరో 2 సార్లు వీటిని వడకట్టామంటే దీనిలో ఉండే ఇసుకంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇలా మనం చింతపండు గుజ్జుని రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కళాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక పల్లీలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి పల్లీలను 1 నిమిషం పాటు వేయించాలి. పల్లీలు 1 నిమిషం పాటు వేగాక దానిలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకోవాలండి. అల్లం తురుము, వీటిని అన్నిటినీ వేశాక ఇలా కలుపుకుంటూ తాలింపుని వేయించుకోవాలి. ఇలా తాలింపుని మనం వేయించేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన మాత్రమే ఉంచుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని తాలింపుని వేయించాలి. చివరిలో ఇంగువని వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు తాలింపుని వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు తాలింపుని కొంచెం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్ని తాలింపుల్ని తీసుకునే అవసరం లేదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం తాలింపుల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా కొన్ని తాలింపుల్ని బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న చింతగుజ్జును దీనిలో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఈ చింతపండు గుజ్జును వేసామంటే ఆయిల్ బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీని అంతటినీ కూడా ఒకసారి కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్ పైన పెట్టి చింతపండు గుజ్జుని ఉడికించాలి. ఇక దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలానే పసుపు, కొంచెం బెల్లం. వీడియో క్లిప్లో చూపించిన క్వాంటిటీలో ఉప్పు, పసుపు, బెల్లం వేసామంటే ఈ 350 గ్రామ్స్ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తక్కువ కూడా అవ్వదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జు బాగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి మినిమంగా 6 నుంచి 8 నిమిషాల టైం పడుతుంది. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జు దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం రెడీగా ఉడికించి ఉంచుకున్న రైస్ని దీనిలో వేసుకోవాలి.
ఇలా రైస్ అంతా వేశాక గరిటెతో దీన్ని కలుపుకోవాలి. మనం గరిటెతో కలిపేటప్పుడు రైస్ విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా చింతపండు గుజ్జంతా కూడా అన్నానికి పట్టేలా దీన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి చింతపండు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా కలుపుకున్నాక మనం ముందుగా ఒక బౌల్కి కొన్ని తాలింపులు తీసుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకొని పులిహోరని కలుపుకోవాలి. అంతే, అమ్మవారికి పులిహోర ప్రసాదం రెడీ అయిపోయినట్టే. అచ్చం గుడిలో చేసిన పులిహోరలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి రెండో రోజు ప్రసాదంగా పెట్టే ఈ పులిహోరని ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చేసేయచ్చు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.